Hi friends, welcome to Orey Macha YouTube channel. Pushpa two నుంచి అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు మూవీ మేకర్స్. ఒక పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. ఆ పోస్టర్లో ఏముంది, అసలు పోస్టర్ దేని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐకాన్ స్టార్ allu arjun లేటెస్ట్గా నటిస్తున్న సినిమా pushpa two. Pushpa టూకి వచ్చేసరికి sukumar దర్శకత్వం వహిస్తున్నాడు. వీర్ కాంబోలో వచ్చిన పుష్ప పార్ట్ వన్ వచ్చేసరికి సూపర్ హిట్ సాధించడం జరిగింది. ఓవరాల్ ఇండియాలో మాత్రమైతే మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ సాధించడం జరిగింది. కలెక్షన్ల పరంగా కానీ స్టోరీ పరంగా కానీ సూపర్ అంటే సూపర్ టాక్ తెచ్చుకోవడం జరిగింది. అయితే దీని సీక్వెల్గానే pushpa 2 రాబో pushpa 2 వస్తుంది. pushpa 2 సంబంధించి ప్రజెంట్ మాత్రమైతే షూటింగ్ జరుపుకుంటుంది. pushpa 2 వచ్చేసరికి ఆగస్టు పదిహేనున రిలీజ్ చేస్తున్నట్లుగా అయితే మూవీ మేకర్స్ ఇప్పటికే రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా మూవీ మేకర్స్ వచ్చేసరికి ఈరోజు ఈరోజు ఒక పోస్టర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. The rules are begin in two hundred days అనే ఒక పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఇంకా రెండు వందల రోజుల్లో pushpa 2 release అవుతున్నట్లుగా అయితే మరొక పోస్టర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. pushpa 2 వచ్చేసరికి ఆగస్టు పదిహేనున రిలీజ్ చేస్తున్నట్లుగా మూవీ మేకర్స్ ఇప్పటికే చెప్పడం జరిగింది. దానికి ఇంకా రెండు వందల రోజులు ఉండడంతోనే ఈ పోస్టర్ను రిలీజ్ చేసినట్లయితే తెలుస్తుంది. మన పోస్టర్ చూస్తేనే అర్థమవుతుంది. ప్రజెంట్ అయితే pushpa 2 పుష్ప సంబంధించి వచ్చేసరికి క్లైమాక్స్ షూటింగ్ జరుపుకుంటుందన్నట్లయితే తెలుస్తుంది. మరి చూడాలి pushpa 2 మరి ఏ ఎలా ఉంటుందో, ఏ విధంగా ఉంటుందో వెయిట్ చేయాలి. అయితే pushpa 2 నుంచి ఇప్పటికే పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా టీజర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా పోస్టర్స్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. allu arjun యొక్క గెటప్ ఉన్న పోస్టర్ మాత్రం అయితే మైండ్ బ్లోయింగ్ అని పోస్టర్ అని చెప్పుకోవచ్చు. ఒక జాతర సమయంలో allu arjun గారు మన రూపంలో ఉన్న గెటప్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఆ గెటప్ మాత్రం అయితే హైలైట్గా ఉంటుంది. అది పోస్టర్లో ఒక రేంజ్లో ఉంది, సినిమాలో మాత్రం అయితే ఇంకే రేంజ్లో ఉంటుందో చూడాలి. మన టీజర్ కూడా చూపించడం జరిగింది. టీజర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సినిమా పైన అయితే హోప్స్ మాత్రం అయితే భారీగా అంటే భారీగా పెరిగిపోయినాయి. ఎందుకంటే పుష్ప వన్ భారీ హిట్ సాధించింది. అదేవిధంగా దాంతోపాటు ఈ పోస్టర్లు కానీ టీజర్లు కానీ హైప్ తెప్పించడంతోనే ఇంకా భారీ స్థాయికి ఎదిగిందని చెప్పుకోవచ్చు సినిమా పైన అంచనాలు మాత్రమైతే. మరి సినిమాలో వచ్చేసరికి మన రష్మిక మందన హీరోయిన్గా నటిస్తుంది. మెయిన్గా చెప్పాలంటే విలన్ రోల్ మరి హీరో మధ్య ఉండే సీన్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఎందుకంటే క్లైమాక్స్ సీన్స్లో మనకి ఎండింగ్లో ఇన్స్పెక్టర్ ఫాజల్ ఫజిల్ గారి మరి allu arjun మధ్య కాంబినే మళ్ళా వారిద్దరు జరిగే సన్నివేశాలు నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఎందుకంటే పార్ట్ వన్లో సూపర్గా చూపించడం జరిగింది. మొత్తం నెక్స్ట్ పార్ట్ టూలో వచ్చేసరికి వీళ్ళిద్దరి మధ్యనే ఉంటుంది, ఓరా ఓరిగా పోటీ ఉండబోతుంది.
మరి చూడాలి పార్ట్ టూ ఎలా ఉంటుందో, ఏ విధంగా ఉంటుందో అనేది మన ఆగస్టు పదిహేనున తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.